సింహరాశి వారికి 19, 20, 21 తేదీల్లో ఏంటంటే కనుక ఈ స్త్రీ మీ జీవితంలోకి రాబోతుందండి. ఈ స్త్రీ వల్ల ఏంటంటే కనుక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ముఖ్యంగా మనం కనుక చూసుకున్నట్టయితే మీ కష్టాలన్నీ కూడా పోయి మీకంతా కూడా ఏంటంటే పట్టిందల్లా బంగారంలాగా మారుతుందనమాట. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం కూడా పూర్తిగా మారిపోవటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరేంటంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి గురించి మనం చెప్పుకోవాలంటే కనుక వీళ్ళు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా ఎక్కువగా ఏంటంటే ధైర్యాన్ని కలిగి ఉంటారండి. ఎక్కడ కూడా ఏంటంటే అధైర్యపడకుండా చాలా చక్కగా ధైర్యంతో ఏది చేసినా కానీ వీళ్ళు ధైర్యంతో ఏంటంటే కనుక అడుగు ముందుకు వెలుస్తూ ఉంటారని చెప్పొచ్చు. సింహరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటుంది, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకోగలుగుతారండి. అనుకూలంగా ఏంటంటే కనుక వీళ్ళు మార్చుకునే శక్తి సామర్థ్యాలు ఉంటాయని చెప్పొచ్చు. ఏ పని చేసినా వీళ్ళు ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ పెట్టి చేస్తారండి. ఏది చేసినా సరే మనము అంటే పై పైన చేయటం ఇలా కాదు, ఏది చేసినా కానీ బాగా ఇంట్రెస్ట్గా పనులు చేయటం, అలానే కాకుండా పనుల్లో బాగా రాణించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే సింహరాశి వారికండి విపరీతమైన రాజయోగం పట్టబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరి జీవితం మారబోతుంది. నిజానికి చెప్పాలంటే సింహరాశి వారు చాలా అదృష్టవంతులనమాట. ఈ యొక్క 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక శుభవార్తలు వినబోతున్నారు. దైవానుగ్రహాన్ని కూడా మీరు ఏంటంటే కనుక పొందబోతున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే ఈ 3 రోజుల్లో కూడా దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు మంచి జరుగుతుందనమాట. మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే వీడియోని పూర్తిగా చూడండి, మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సింహరాశి వారికి అండి మనం కనుక చూసుకున్నట్టయితే వీరికి ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది కలగబోతుంది. కాబట్టి ఈ దేవత అండి రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుందన్నమాట. మీరేంటంటే చూసుకోలేకపోతున్నారు, గమనించుకోలేకపోతున్నారండి. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అసలు కూడా మాట్లాడరండి. ఏదున్నా సరేనండి నిజాయితీగా మాట్లాడతారనమాట. దానివల్ల వీరిని చాలా మంది ఇష్టపడతారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, గొప్ప స్థాయికి ఎదగాలి అనే ఒక పెద్ద సంకల్పం అనేది ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. దానికోసం రేయి పగలనకుండా ఏంటంటే కనుక కష్టపడుతూ ఉంటారు. కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. దానికోసం కూడా చాలా కష్టపడే అంటే మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం కలగబోతుంది. అలానే మీకు సకల శుభాలు చేకూరబోతున్నాయి. అలానే ఏంటంటే కనుక అదృష్టం వరించబోతుందని చెప్పొచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. పనులలో ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుందన్నమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయని చెప్పొచ్చు. సింహరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏది చేసినా ఏంటంటే కనుక ఆలోచించి తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో పవర్ ఉంటుందండి, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్ద వారికైనా సరే ఏంటంటే కనుక వీళ్ళు అసలు కూడా భయపడరన్నమాట. అంటే భయపడకుండా ఏంటంటే వాళ్ళకే సవాళ్ళు విసరటం, వీళ్ళ తప్పు లేనప్పుడు వీళ్ళెవ్వరికి కూడా భయపడరు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కావచ్చు, ఎంత పెద్దవారైనా కావచ్చు, ఎవరైనా సరే ఏంటంటే కనుక వాళ్ళను కూడా నిలదీస్తారండి. వీళ్ళ తప్పు లేకపోతే వీరు ఎప్పుడు కూడా సింహంలాగా ఉండాలనుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి కూడా ఏంటంటే కనుక ఎలాంటి అన్యాయాలు చేయటం కానీ మోసం చేయటం కానీ ఇలాంటివి చెయ్యరు. కానీ వీరిని కొంతమంది ఏంటంటే కనుక మోసం చేస్తారండి. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందండి. ఎంత మోసపోయినా కానీ వీళ్ళందరినీ దగ్గరికి తీసుకునే తత్వం అనేది వీళ్ళలో ఉంటుందన్నమాట. ఇక అలానే మీకు ఏంటంటే కనుక ఒక దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మీకు పట్టిన దరిద్రం పోతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలానే కాకుండా మీకు ఇంకా మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి అని చెప్పొచ్చు. సింహరాశి అండి. ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, భుష నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ 3 రోజుల కాలంలో వీరికి ఏంటంటే గనక ఎన్నో విజయాలు సాధించుకోగలుగుతారు. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగకుండా వీరి లైఫ్ అనేది ఉండబోతుందని చెప్పొచ్చు. ఇక వీరి జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. వీరికి మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి నుంచి మీకు అన్ని కూడా ఇంకా మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు కూడా వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదన్నా అంటే ఏంటంటే కనుక అప్పుడే సీరియస్ అవుతారండి. కోపంతో ఏంటంటే కనుక తిడతారు. ఆ తర్వాత వీరు చాలా బాధపడతారనమాట. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి. జీవితంలో ఏది సాధించాలన్నా సరేనండి వీరేంటంటే కనుక ముందుగానే ఆలోచించుకుంటారు. అలానే కాకుండా ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం కూడా వీరికి ఉంటుందన్నమాట. దానికోసం వీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారండి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. దాని గురించి ఏంటంటే కనుక ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటారని చెప్పొచ్చు. కుటుంబంలో ఉన్న వారిని ఏంటంటే కనుక సంతోషంగా చూసుకోవాలనుకుంటారు. వీళ్ళకేంటంటే కనుక బాగా కలిసి వస్తుందండి. 3 రోజులు కూడా అందరినీ కూడా హ్యాపీగా చూసుకోగలుగుతారు. హ్యాపీగా ఏంటంటే కనుక వీళ్ళ లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, ఒక స్త్రీ వీరి యొక్క జీవితంలోకి ఏంటంటే ఎంటర్ అవ్వబోతుందండి. ఆ స్త్రీ ఎవరో కాదండి, చెప్పాలంటే నిజానికి లక్ష్మీదేవి వీరి లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతుంది. ఎలా అనేది కూడా ఇప్పుడు ఏంటంటే మనం తెలుసుకుందామండి. లక్ష్మీదేవి మన జీవితంలోకి వచ్చిందనుకోండి, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగిందనుకోండి, మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరు ఉండరండి. ఎందుకంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మామూలు విషయం అయితే కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తల్లి అనుగ్రహం కలగాలంటే కనుక మనము సాయాశక్తుల మనం ప్రయత్నిస్తామండి. ఎన్నో పూజలు నోములు ఇవన్నీ కూడా చేసుకుంటాం. అయినప్పటికీ కూడా ఆ తల్లి అనుగ్రహం అనేది మనకు సులభంగా కలగదు. లక్ష్మీ కటాక్షం అనేది అసలు కలగనే కలగక మనం ఎంత బాధపడతాం, ఇబ్బంది పడతామండి.
అలాంటిది మీకు ఏంటంటే కనుక స్వయంగా ఆ తల్లే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ జీవితాన్ని మారుస్తుంది, మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేస్తుందండి. ఎంతలా మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ 3 రోజుల్లో కూడా మనకు పండగ వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా దీపావళి అమావాస్య ఎంత పవర్ఫుల్ అండి. ఆ రోజు ముఖ్యంగా సింహరాశి వారు గుర్తు పెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే ఇంకా మీ సుడి తిరిగినట్టే అండి. మీ జీవితంలోకి ఇంకా లక్ష్మీదేవి ప్రవేశించి సకల శుభాలను చేకూరుస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీకంతా కూడా ఏంటంటే కనుక మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, దీపావళి అమావాస్య లోపే మీరేంటంటే కనుక ముఖ్యంగా మీ ఇంట్లోకి ఏంటంటే ఒక చీపురుని తెచ్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే మనము ఉత్తరేణి మొక్క ఉంటుంది కదండి, ఆ వేరుకు అతీత శక్తి ఉంటుందండి. నిజం చెప్పాలంటే అది అమావాస్యకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, అది ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి అది దొరికితే అది ఖచ్చితంగా చిన్న వేరు ముక్కని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఏంటంటే కనుక మీరు అంటే చీపురు ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి చాలామంది కూడా దీపావళి అమావాస్య రోజు చీపురుని తెచ్చి చీపురికి పూజ చేస్తారు. ఇది కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అది వదిలేస్తే మాత్రం మీరు ఉత్తరేణి మొక్క వేరు దొరికితే అది తెచ్చుకొని దాన్ని ఏంటంటే క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో ఏంటంటే కనుక చక్కగా పూజించుకోండి అమావాస్య రోజండి. అలా పూజించిన తర్వాత ఏంటంటే కనుక మీరు దాన్ని ఇలా మనకు అతికించే కవర్లు, జిప్లాక్ కవర్లు అంటాం కదా, చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి. అందులో పెట్టి ఏంటంటే కనుక దాన్ని మీ దగ్గర పెట్టుకోండి. మీరు పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా లేదు మేము వ్యాపారం చేస్తామంటే కనుక అక్కడ గల్లా పెట్టెలో పెట్టండి. చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం ఏదైనా పర్వాలేదండి. మీ పర్సులో పెట్టుకోవడం ఒకవేళ మీకు ఇష్టం లేదనుకోండి, మీరు ఇలా ఏంటంటే వ్యాపారం చేసే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అందులో కొంచెం అంటే ఇలా కర్పూరం, పచ్చకర్పూరం, 2 గవ్వలు, ఇంకా ఏంటంటే ఉత్తరేణి మొక్క, చిటికెడు కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా వేసి జిప్లాక్ కవర్ని ప్యాక్ చేసి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీరు వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకుంటే వ్యాపారం విపరీతంగా అండి ముందుకు వెళుతుందన్నమాట. వ్యాపారంలో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు అయితే రావు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక మీరు గమనించుకోవలసింది, ఈ దీపావళి అమావాస్య రోజున ఏంటంటే కనుక మీరండి ఇలా అంటే నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. నలుపు ఎప్పుడు కూడా మీకైతే అచ్చు రాదు కాబట్టి మీరేంటంటే ఎరుపు రంగు బట్టలు కానీ తెలుపు రంగు బట్టలు కానీ ధరించండి. లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. అలా పూజించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా మీ సంపద కూడా పెరుగుతుంది, మీకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. ఆ తల్లే ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ ధనద్వారాలను తెరిపిస్తుంది, ధనం మీ ఇంటికి వచ్చేలాగా చేస్తుంది. మీకుండే ఇబ్బంది తొలగించి సంవత్సరం అంతా కూడా మీకు రాజయోగాన్ని అనుభవిస్తారు మీరు. అంటే రాజయోగం పట్టేలాగా చేస్తుంది, రాజయోగాన్ని మీరు అనుభవించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరేంటంటే కనుక దీపావళి అమావాస్య రోజు అండి ఇలా ఉదయం మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పటికీ కూడా రాత్రి 12ంటికి మనం పూజ చేసుకుంటాం కదా. దీపావళి అమావాస్య అంటేనే అత్యంత శక్తివంతమైనది, వెరీ పవర్ఫుల్ అమావాస్య అని చెప్పొచ్చు. ఈ అమావాస్య రోజండి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు క్లీన్ చేసుకోవటం, బూజులు దులుపుకోవటం, పాత వస్తువులని పడేయటం, అలానే కాకుండా పాతవి ఏవైనా ఉంటే వాటిని తీసి అంటే పడేసుకోవటం, చక్కగా అమ్మవారిని అంటే పూజించుకోవటం, లక్ష్మీదేవిని ఏంటంటే కనుక ఆహ్వానించుకోవటం, ఇవన్నీ చేస్తారు. ఎందుకు చేస్తారంటే కనుక ఎక్కడ శుచి శుభ్రత ఉంటుందో అక్కడ ఆ తల్లి ఏంటంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఉంటుందండి. అక్కడ ఏంటంటే కనుక ఆ తల్లి ప్రవేశిస్తుందనమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మీరు ముందుగా ఏంటంటే కనుక దీపావళి అమావాస్య రోజు అండి స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో తప్పకుండా అండి మీ దరిద్రాలు పోవాలన్నా, మీ దిష్టి పోవాలన్నా, మీకుండే నరదిష్టి పోవాలంటే స్నానం చేసే నీటిలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పు, అలానే కాకుండా పసుపుని నీళ్ళలో చిటికెడు చిటికెడు వేసుకొని స్నానం చేయండి. చిటికెడు పసుపు, 2 ఉప్పు రాళ్ళు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే మీ దరిద్రం పోయి మీకు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, అద్భుతంగా కలిసి వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీ కటాక్షం అనేది ఈజీగా మీరు పొందొచ్చు. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి అమ్మవారిని ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా సింహరాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తామర పుష్పాలతో పూజించండి లక్ష్మీదేవిని. తామర పుష్పాలు దొరకకపోతే ఏంటంటే కనుక గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి. అలా అమ్మవారిని గులాబీ పూలతో కానీ లేదంటే కనుక తామర పుష్పాలతో కానీ పూజించి తామరాకు మీద దీపం పెట్టండి. మీరు దీపం అలా పెడితే ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయండి. ఎంత చండాలమైన జాతకమైనా సరే గ్రహాలు నిజస్థితిలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. కాబట్టి ఇలా ఏంటంటే తామరాకు మీద దీపం పెట్టండి, అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో పూజించండి, పాలతో చేసిన నైవేద్యం పెట్టుకోండి, అమ్మవారికి ఏంటంటే కనుక బూరెలు అంటే నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మీరు చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. బెల్లం ముక్కని ఏంటంటే కనుక ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ పెట్టండి. తమలపాకు మీద పెట్టి దానిపైన ఏంటంటే కనుక 2 చుక్కల ఆవునేతిని, శుద్ధి అయిన ఆవునేతిని పోసి అదేంటంటే కనుక అమ్మవారికి సమర్పించండి. అది అమ్మవారికి నివేదన అయిపోతుంది. ఆ తర్వాత తమలపాకుతో సహా ఏంటంటే దాన్ని తినేయండి. అలా తినటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి, మీ జాతకంలో ఏవైనా సరే ఇబ్బందులు ఉన్నాయనుకోండి, రాహుకేతు ప్రభావాలు, కుజదోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా కొన్ని, అవన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. అది తినటం వల్ల ఒకటే దెబ్బకు మీ లైఫ్ సెట్ అయిపోతుంది. అలానే కాకుండా మీ జాతకం బ్రహ్మాండంగా మారుతుంది, మీ దశ తిరుగుతుంది, మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఈ అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. అలానే అమావాస్య రోజు ఏంటంటే కనుక మీరు ఈ విధంగా చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చేసుకోండి. నరదిష్టి ఉందని మనం చెప్పాం కదా, నరదిష్టి పోవాలంటే కనుక ఒక నిమ్మకాయ తీసుకోండి. అలా నిమ్మకాయని తీసుకొని ఏంటంటే కనుక ఆ నిమ్మకాయనండి ఎప్పుడైనా చేయొచ్చండి, ఇప్పుడు చేయండి అప్పుడు చేయండి అని కాదు, ఎప్పుడైనా సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. దీపావళి అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి వీలుంటే కొంచెం చీకటి పడ్డ తర్వాత చేసుకోండి. కుదరకపోతే ఏంటంటే కనుక మీరు అంటే ఇలా రెండింటి వరకు కూడా చేసుకోవచ్చు, ఏం కాదనమాట. అలా కూడా ఫలితం వస్తుంది. ఒక నిమ్మకాయని తీసుకొని తల చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్ళండి, లేదంటే బయట చేసుకునే వీలుంటే అక్కడే చేసుకోండి. అలా చేసేసి ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక 7 సార్లు చుట్టి అంటే ఇలా చుట్టూదా తిప్పి తల చుట్టూదా ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. అలా తొక్కితే నరదిష్టి అక్కడితో ఆగిపోతుంది. నరదిష్టి అనేది ఏంటంటే కనుక దరిదాపుల్లోకి రాకుండా పోతుంది. నరదిష్టి నుంచి మీకు విముక్తి కలుగుతుంది. నరదిష్టికి ఏంటంటే కనుక నల్లరాయి సైతం పగిలిపోతుంది. అలా నరదిష్టి అనేదంటే అక్కడికక్కడే ఆగిపోతుంది. మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఇంటికి వచ్చి ఇంకా కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, అయిపోతుందండి. నిమ్మకాయ తొక్కితే దాంట్లో నుంచి గుజ్జంతా కూడా బయటికి రావాలి. అలా తొక్కండి, మీకే మంచి జరుగుతుందండి, అద్భుతం చేకూరుతుంది.